AP జలవనరుల శాఖ మంత్రి nimmala ramanaidu సోషల్ మీడియాలో బాగా ఫేమస్. జనంతో ఆయన మాట్లాడిన వీడియోలు ఎన్నికలకు ముందు, ఆ తర్వాత కూడా బాగా వైరల్ అవుతున్నాయి. అయితే మంత్రిగా కొలువు తీరిన నిమ్మల ఎక్కడకు వెళ్లినా ప్రజల నుంచి ఒకే ఒక్క ప్రశ్న పదే పదే ఎదురవుతుంది. మా 15,000 ఎక్కడా అంటూ మూకుమ్మడిగా అందరూ అడుగుతున్న ఈ ప్రశ్న నుంచి తప్పించుకోవడానికి, ప్రజల దృష్టిని మళ్లించడానికి ఆయన గత వైసీపీ ప్రభుత్వ పాలనలోని సంఘటనలను ఎత్తి చూపుతూ షోలు, పిఆర్ స్టంట్లు చేస్తున్నారని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. తాజాగా మంత్రి nimmala ramanaidu వ్యవహరించిన తీరు విమర్శలకు మరింత బలాన్ని చేకూర్చింది. గత జగన్ పాలనలో ప్రజలు చూడకుండా అడ్డుగా పరదాలు కట్టారని, బారిగేట్లు ఏర్పాటు చేశారని, కింద కార్పెట్లు వేశారని అంటూ ఆయన స్వయంగా వాటిని తొలగించారు. ఈ తొలగింపు ప్రక్రియను మీడియా సమక్షంలో భారీ ఎత్తున నిర్వహించి, మా పరిపాలనలో ఇలాంటి అడ్డుతెరలు, అడ్డంకులు ఉండవు, పారదర్శకత పాలన అందిస్తామని సందేశం ఇవ్వడానికే ప్రయత్నించారు మంత్రి. అయితే ఇది ఆయన షోగా చేశారని, సినిమా స్టంట్లా చేశారని పలువురు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. నిమ్మల ఎక్కడకు వెళ్లినా ఎదురవుతున్న 15,000 ప్రశ్నకు సూటిగా సమాధానం చెప్పకుండా గత ప్రభుత్వ తప్పిదాలను ఎత్తి చూపుతూ ఇలాంటి పిఆర్ స్టంట్లు చేయడం ద్వారా ప్రజలు అసలు సమస్యను పక్కదారి పట్టించడానికి ప్రయత్నం చేస్తున్నారని విమర్శకులు మండిపడుతున్నారు. ప్రజలు తమకిచ్చిన హామీల అమలుపై దృష్టి సారించాలని, ఇలాంటి షోలతో తమకు సంతృప్తి పరచడం కష్టమని, ఇలాంటి షోలతో తమని సంతృప్తి పరచడం కష్టమని మండిపడుతున్నారు. మొత్తం మీద మంత్రి నిమ్మల బయట కనిపించినప్పుడల్లా మా 15,000 రూపాయలు ఎక్కడా అనే ప్రశ్న వెంటాడుతోందని, వారి నుంచి బయటపడ్డానికి ఆయన ఇలాంటి పనులు చేస్తున్నారని ప్రజలే అంటున్నారు.
Please subscribe Dot News.